Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు మనము మంచిర్యాల జిల్లా మన్ మంచిర్యాల పట్టణంలో ఒక ప్రఖ్యాతమైన హాస్పిటల్ దగ్గర ఉన్నాము, vasudha super speciality hospital. దీంట్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నట్టు మనకు తెలిసింది. మరి ఎటువంటి వైద్య సేవలు అందిస్తున్నారు ఏంటి అనే విషయాలు మనం లోపలికి పోయి సంపూర్ణంగా దీనికి సంబంధించిన మేనేజ్మెంట్ వారిని అడిగి అన్ని వివరాలు క్షుణ్ణంగా తెలుసుకుందాము. కమాన్. మరి చూడటానికి మాత్రం హైఫైగా ఉన్నట్టు కనబడుతుంది. లోపల ఏ రకంగా ఉంది, వీరు ఎటువంటి చికిత్సలు అందిస్తున్నారు అనే విషయాలు మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఓకే, కమాన్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించిన ల్యాబొరేటరీ దగ్గర ఉన్నాము. మరి దీంట్లో వీరు ఏ పరీక్షలు చేస్తారు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. లోపల రండి. వావ్, చాలా అద్భుతమైన రీతిలో విశాలంగా హైజెనిక్తో ఉన్నట్టు కనబడుతుంది. ఇక్కడ మరి రకరకాల ల్యాబొరేటరీలో ఇక్కడ టెక్నీషియన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అమ్మ గుడ్ ఈవినింగ్. అమ్మ ఏం పేరు, ఏం చేస్తుంటారు ఇక్కడ?
Maheshwari, lab technician, blood test blood test
lab technician. అమ్మ blood టెస్ట్లు చేస్తుంటారా? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది. Very good. ఇంకో సెక్షన్కి వెళ్దాం. అమ్మ మీ పేరేమి, ఏం చేస్తుంటారు ఇక్కడ?
సునీత. మేము టెస్టులు చేస్తాం, బ్లడ్ టెస్ట్, ల్యాబ్ టెక్నీషియన్ని, బ్లడ్ టెస్టులు చేస్తూ ఉంటాం.
అమ్మ బ్లడ్ టెస్ట్లు చేస్తారా? అంటే ఏ ఏ రకాల పరీక్షలు చేస్తారు మీరు?
C B P, L F T, electrolytes, R F T, lipid profiles చేస్తాం.
అచ్చా, అదేదో హెచ్బిఏవన్సి అంటారు, అది కూడా చేస్తారా?
హెచ్బిఏవన్సి, ఏబీజీ.
అచ్చా అచ్చా అచ్చా. బాబు మీ పేరేమి?
రాజశేఖర్.
అమ్మ Rajasekhar, same to same.
Rajasekhar.
Okay, ఏం చేస్తుంటారు ఇక్కడ?
టెస్ట్లు చేస్తున్నా.
ఈ ఇదేమి టెస్టులు చేస్తారు ఇక్కడ?
ఇది బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ టెస్ట్.
అచ్చా అచ్చా. అంటే దీంట్లో ఏ ఏ పరీక్షలు చేస్తారు?
ఇందులో ఎల్ఎఫ్టి, ఆర్ఎఫ్టి, ఎలక్ట్రోలైట్స్, ఆ బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రతి ఒక్క టెస్ట్ చేసేస్తారు ఇందులో.
అచ్చా అచ్చా అచ్చా. మీ పేరేంటండి, ఏం చేస్తుంటారు ఇక్కడ?
శ్రీధర్. ఇక్కడ థైరాయిడ్ ప్రొఫైల్ చేస్తాం సార్.
అంటే ఇది ఎన్ని రోజులు అవుతుంది, ఎంత టైం పడుతుంది మీకు థైరాయిడ్ టెస్ట్ రిపోర్ట్ రావాలంటే?
హాఫ్ అన్ అవర్లో రిపోర్ట్ ఇచ్చేస్తాం. అంటే మినిమం వన్ అవర్లో రిపోర్ట్ ఇచ్చేస్తాం మన శాంపుల్ వచ్చినాక.
హాఫ్ అన్ అవర్. అచ్చా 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 అచ్చా. ఓకే ఓకే. ఏంటంటే పక్కకు side
Cell counter, cell counter
అంటే ఏంటండి?
మన సిబిపి మిషన్ అంటారు.
అచ్చా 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 అచ్చా
Cell count, R B C, W B C, blood ఎంత ఉందని, ప్లేట్లెట్స్ ఎంత ఉన్నాయని, సెల్ మార్ఫాలజీ, సిక్స్ సిక్స్ పార్ట్స్ అంటారు.
ఓకే, అచ్చా. అంటే సంపూర్ణమైన ల్యాబ్కు సంబంధించిన అన్ని పరీక్షలు ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి, చేస్తున్నారు.
అన్నీ ఉన్నాయి ఉన్నాయి.
ఓకే,
నా పేరు శైలజ సార్.
ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇక్కడ స్మియర్ వేసిన స్లైడ్స్ అన్ని మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్లో రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. Latest version microscopy sir, update version,
అది మరి మాకు తెలియక, మాకు తెలిసిన మైక్రోస్కోప్ అది వేరే టైపులు ఉండే, మరి కొత్త కనబడుతుంది అయితే అందుకని ప్రత్యేకంగా అడుగుతున్నాం.
updated version microscope sir. Smears అన్ని స్లైడ్స్ అన్ని ఇక్కడే చూడడం జరుగుతుంది.
అచ్చా అచ్చా
ఇందులో పెరిఫెరల్ స్మియర్, హీమోగ్రామ్, Pap smear చేసిన స్లైడ్స్ అన్ని ఇందులోనే చూస్తారు.
అచ్చా
యూరిన్ స్లైడ్స్ చేసి రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది సార్.
అచ్చా అచ్చా. బాబు మీ పేరేమి?
కడే సార్, lab technician.
ఏం చేస్తుంటారు ఇక్కడ మీరు? Lab technician. Of course ఇక్కడ ఉన్న వాళ్ళంతా మీకు ప్రత్యేకంగా ఏమైనా పరీక్షలు చేస్తారా?
మంచిర్యాల అప్డేట్ మిషన్ మన దగ్గరనే సార్.
అచ్చా అచ్చా,
మన దగ్గర అన్ని రకాల రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ప్రతి ఒక్కటి చేస్తారు సార్.
Very good. Friends, మరి చూస్తున్నారు కదా, ఇంతకాలం మరి ఈ ఆసుపత్రులు పెట్టాక కూడా చాలా మందికి తెలియని విషయాలు మనకు తెలుస్తున్నాయి. కొన్ని పరీక్షలు కావాలంటే వరంగల్, హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితులలో మరి ఈరోజు మంచిర్యాల పట్టణంలో అందరికి అందుబాటులో ఉన్నాయి. కానీ ఈ విషయం చాలా మందికి తెలియక కంగారు పడుతూ దూర ప్రాంతాలకు వెళ్తున్నారు. ఈ వీడియో చూశాకనైనా vasudha_hospital మీరు జ్ఞాపకం చేసుకోండి, గుర్తుంచుకోండి. ఎటువంటి పరీక్షలైనా ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చు. మిగతా విషయాలు దీనికి సంబంధించిన ధరల గురించి వీళ్ళ యాజమాన్యాన్ని అడిగి మనం తెలుసుకుందాం. బాబు మీ పేరేమి?
మహేందర్.
ఏం చేస్తుంటారు?
ఇన్సూరెన్స్,
అంటే ఏ ఏ ఇన్సూరెన్సెస్ క్లెయిమ్ చేయవచ్చు మీ దగ్గర?
ఆల్ ప్రైవేట్ ఇన్సూరెన్స్లు ఉన్నాయండి మా దగ్గర.
అంటే నాలుగైదు పేర్లు చెప్పండి.
స్టార్ హెల్త్ ఉంది, ఎఫ్హెచ్పిఎల్ ఉంది, మెడి అసిస్ట్ ఉంది, పారామౌంట్, అట్లా అన్ని అన్ని రకాల ఇన్సూరెన్స్లు ఉన్నాయండి.
ఓకే ఓకే,
ఆరోగ్య భద్రత
అచ్చా అచ్చా,
అన్ని అన్ని వర్తిస్తాయి ఇన్సూరెన్స్. ఆరోగ్యశ్రీ కూడా ఎంపానల్మెంట్ అయింది, వస్తుంది మాకు.
Very good very good. ఇక్కడ అన్ని రకాల ఇన్సూరెన్స్ ఉన్నట్టు తెలిసింది, మీరు కూడా ఉపయోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూస్తే క్యాజువాలిటీ ప్రతి ఆసుపత్రిలో ఉంటుంది, ఇక్కడ కూడా ఉంది. మరి ఇది ఏ రకంగా ఉందో చూద్దాం, లోపల రండి. ఓకే, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. అంటే అన్ని రకాలుగా కార్పొరేట్ స్థాయిలోకి ఏ మాత్రం తగ్గకుండా ఏర్పాటు చేశారు. కానీ విషయం ఏంటంటే సామాన్య ప్రయాణికానికి ఈ ఆసుపత్రి యొక్క ప్రాముఖ్యత, ప్రశస్తత ఇంతవరకు తెలియదు. ఈ వీడియో చూశాకనంటే మీరు ముందుకొచ్చి మంచి చికిత్స కోసం ఇక్కడికి వస్తారని కూడా ఆశిస్తున్నా. క్యాజువాలిటీలో ఒక పేషెంట్ కూడా ఉన్నారు, మరి వీరు ఎందుకు వచ్చారు, ఏంటి విషయాలు తెలుసుకుందాం. అమ్మా నమస్తే.
నమస్తే.
అమ్మా ఏం పేరు మీ పేరు?
కమల.
కమల గారు, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
జ్వరం వచ్చింది సార్ నాలుగైదు రోజులు.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇవాళనే వచ్చినాం, రవికుమార్ సార్ తోలిండు.
ఇప్పుడు మరి కొద్దిగా జ్వరం తగ్గినట్టుందా?
కొంచెం చల్లగానే ఉన్నది.
కొంచెం నీరసంగా ఉన్నట్టున్నది కదా. ఇక్కడికి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
ఇక ఈ హాస్పిటల్ తెలియదు కానీ సార్ చెప్పిండు, తోలిండు.
అచ్చా.
ఆ మీద ఉన్న ఈ బెడ్డు అక్కడైతే కింద ఉంటాయి, ఇక నడవలేవు కదా, ఆడ మంచిగా ఫ్రీగా ఉన్నదని అని ఇక్కడికి తోలిండు మాకు.
అంటే ఇక్కడికి వచ్చినందుకు నువ్వు మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? బాగా చూసుకుంటారా?
దేవుని పుణ్యంలో నాకు మంచి మంచిగానే చూసుకుంటారు.
ఇక్కడ ఎవరు లేరు చెప్పు, ఏం కాదు.
ఏ అందరు ఇక రారా ఇక మంచిగానే ఇప్పటి వరకు అయితే మంచిగానే చూసుకుంటారు.
ఇప్పుడు మనం మాట్లాడు మంచిగానే చూసుకుంటారా? Very good. ఒక అద్భుతమైన రీతిలో ఇక్కడ ఏర్పాటు చేశారు వసుధ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. కాబట్టి మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా పరిచయం చేయండి. మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ సౌకర్యాలను సద్వినియోగం చేసుకుంటారని కూడా ఆశిస్తున్నా. మరి ఆసుపత్రిలో ctscan యంత్రం కూడా ఉన్నట్టు తెలిసింది. టెక్నీషియన్ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. హలో అండి, ఏం పేరు మీ పేరు?
హలో సార్, కృష్ణ సార్, నా పేరు కృష్ణకాంత్.
అచ్చా, మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
నేను ఇక్కడ ctscan టెక్నీషియన్ సార్, రేడియోగ్రాఫర్ని, xray అండ్ ctscan టెక్నీషియన్ని.
అచ్చా
ఇక్కడ ఇది ninety six slice updated machine, ఇది new machine, ninety six slice.
అచ్చా, ninety six లైసా? అచ్చా
అన్ని స్కాన్ చేయొచ్చు ఇందులో,
అచ్చా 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 అచ్చా.
కాంట్రాస్ట్ కానీ అన్ని అన్నీ చేసేయచ్చు.
ఈ వీడియో చూశాకనైనా మీరు స్పందించి మీకు తెలిసిన వాళ్ళకు ఈ vasudha_hospital పరిచయం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈఈజీ, టీఎంటీ ఇది కూడా గుండెకి సంబంధించిన పరీక్షలు చేయటానికే ఉపయోగిస్తారు. ఇవి మనకు ఎదురుగా కనిపించేది టీఎంటీ. ఎంత స్పీడ్లో అయితే గుండె ఎంత వేగం కొట్టుకుంటుంది అనే విషయం తెలుసుకుంటానికి. అలాగే ఈఈజీ కూడా ఉన్నది, ఇది కూడా గుండెకు సంబంధించిన ఒక పరీక్ష విధానం. మనము xray రూమ్కి వచ్చాము. ఇది కూడా చాలా ఆధునిక డిజిటల్ xray xray ఇది కూడా అంటే ఆటోమేటిక్గా ఇక్కడ వీళ్ళు xray తీయగానే అక్కడ కన్సర్న్ డాక్టర్కు xray కనబడుతుంది. మంచి మంచి ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, కానీ చాలా మందికి తెలియకపోవటమే చాలా శోచనీయమైన విషయం. మేము ఇంకొక ఛాంబర్కి వచ్చాము, మరి ఇదేంటో లోపలికి వచ్చి తెలుసుకుందాము. మీ పేరేమి, ఏం చేస్తుంటారు ఇక్కడ?
నా పేరు వేణుగోపాల్ సార్. నేను endoscopy technician, anaesthesia technician.
Endoscope technicians. అచ్చా అచ్చా. ఎండోస్కోప్ ద్వారా ఏమేమి తెలుస్తాయి మనకు జనరల్గా?
కడుపులో అల్సర్స్ కానీ ఏమైనా గడ్డలు ఉన్నా కానీ అది క్యాన్సర్ గడ్డలా దేనికి సంబంధించిన బయాప్సీ చేయడానికి, అల్సర్ ఉన్నప్పుడు వేగుగా ఏమైనా పుండు అయిందా దాని గురించి తెలుస్తుంది సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే. ఇది లే లే
మోషన్స్ అయ్యే బ్లడ్ మోషన్స్ అయ్యే వాళ్ళకి Colonoscopy కూడా చేస్తారు. Endoscopy Endoscopy అండ్ Colonoscopy ఒకటే మిషన్, ప్రోబ్ డిఫరెన్స్ ఉంటాయి.
Colonoscopy ఉందా ఇక్కడ? ఫ్రెండ్స్, మనం స్కానింగ్ రూమ్ దగ్గరకు వచ్చినాం. అంటే టూ డీ ఇక్కడ తీస్తారని తెలిసింది.
టుడికో అండ్ అల్ట్రాసౌండ్ సార్.
అంటే ఇది
ఇక్కడ కార్డియాలజీ మేడం వచ్చేసి టుడీకో అని చేస్తూ ఉంటుంది.
అచ్చా
రేడియాలజిస్ట్ సార్ వచ్చేసి అల్ట్రాసౌండ్ అబ్డమెన్స్ కానీ అల్ట్రాసౌండ్ ప్లస్ కలర్ డాప్లర్స్ all అన్నీ చేస్తారు.
అచ్చా, కలర్ డాప్లర్ కూడా ఉందా మన దగ్గర?
ఇదే మిషన్ తోటి ఆల్మోస్ట్ రేడియాలజిస్ట్ కూడా వస్తారు సార్.
అచ్చా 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 అచ్చా. అంటే దాదాపు అన్ని సౌకర్యాలు ఉన్నాయా?
Almost an almost all facilities are available sir.
అచ్చా అచ్చా అచ్చా. ఫ్రెండ్స్, మీరు గమనించినట్టు లేదో ప్రతి ఫ్లోర్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉన్నట్టు కనబడుతుంది మనకు.
ఇక్కడికి వచ్చిన రోగులు కానీ పేషెంట్స్ కానీ తాగునీరుకి ఇబ్బంది పడకుండా ఏర్పాటు చేశారు. అట్లాగే ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ కూడా ఇక్కడ పెట్టినట్టు తెలుసు. ప్రతి ఆసుపత్రిలో ఇంతకుముందు కొన్నిట్లో లేవు, ఇప్పుడు మాత్రం వీరు అన్ని హంగులతో ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ముందుకెళ్దాం పదండి. మన ఐసీయూ రూమ్ నెంబర్ వన్లో ఉన్నాము. లోపల మరి ఎలా ఉందో చూద్దాము. ఎమర్జెన్సీలో సర్జరీ అయిన వాళ్ళకి కానీ సీరియస్గా ఉన్న వాళ్ళకి కానీ ఇక్కడ చికిత్సలు అందిస్తారని తెలుస్తుంది మనకు. వేణు గారు, ఈ ఐసీలో దా మామూలుగా ఏ ఏ పేషెంట్స్ వస్తారు మీరు?
ఆల్మోస్ట్ ఆల్ పేషెంట్స్ ఉంది సార్. ఎనీ ఎమర్జెన్సీ కేసెస్ అన్నీ ఆల్ రిసీవ్ చేసుకుంటాము.
అచ్చా
కార్డియాక్ కేసెస్ కానీ, యూరాలజీ కానీ, జనరల్ సర్జరీ కానీ, గ్యాస్ట్రో సర్జరీ కానీ, almost all any emergency surgery cases, medical cases, any emergencies case ఉన్నా కానీ ఆల్.
అచ్చా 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 ఓకే.
ఇది fourteen fourteen bedded I C U sir, with ventilators ventilators ఉన్నాయి సార్.
Ventilators కూడా ఉన్నాయా? అచ్చా అచ్చా అచ్చా. చూడండి, వండర్ఫుల్. అసలు హైదరాబాద్లో ఉన్నట్టున్నది, ముంబై ఢిల్లీలో ఉన్నట్టుంది పరిస్థితి. ఎందుకంటే అంత హైఫై ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడికి ఎటువంటి ప్రాణాపాయ స్థితులు వచ్చినా మన బయటికి ఆనందంగా నవ్వుకుంటూ వెళ్ళే పరిస్థితి ఈ ఆసుపత్రి కనిపిస్తుంది. That is Vasudha multi speciality hospital. ఇప్పుడు ఐసీలో ఒక పేషెంట్ దగ్గర ఉన్నాము, వీరిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం.
అమ్మ ఏం పేరు మీ పేరు?
విజయ.
విజయ, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
కిడ్నీ కొంచెం వామిటింగ్ వచ్చింది అయితే వచ్చిన. వస్తే వచ్చేటప్పుడు బాగానే బాగా లేకుండా ఇప్పుడు బాగా అయింది.
అచ్చా, డాక్టర్లు ఏం చెప్పారు మరి? ఏ సమస్య ఉందని చెప్పారు?
అయ్యో, ఇది ఆపరేషన్ చేసింది.
కిడ్నీ ఆపరేషనా? అచ్చా, ఆపరేషన్ చేశాక మరి నిమ్మలంగా ఉందా?
బాగుంది, హెల్త్ బాగుంది.
అంటే మీరు ఇక్కడికి వచ్చినందుకు సంతోషం అనిపిస్తుందా?
ఏం మాకు సంతోషం, ఎలాంటి బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది.
మళ్ళీ అచ్చా, అంటే మళ్ళీ మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు చెప్తారా?
ఇలా చెప్పగలుగుతాము, తీసుకొస్తాం.
ఎందుకంటే
మా బంధువులు ఉంటే ఇక్కడే బాగుంటుందని తీసుకొస్తాం మేము.
ఎందుకంటే అమ్మా ఈ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మేము పరిశీలించాము.
అవును తెలుసు.
అదే మరి మీరు ఇప్పుడు చికిత్స పొందుతున్నారు కదా, మరి ఎలా ఉన్నారు, బాగుందా లేదా?
అదే బాగుంది.
మరి ఇక్కడ స్టాఫ్ మిమ్మల్ని మంచిగా చూసుకుంటున్నారా, ఏమైనా విసుక్కుంటున్నారా?
సిస్టర్లు అందరూ అందరూ బాగానే చూస్తున్నారు. సిస్టర్ ఎవరు తీసుకొస్తలేరు నర్సులు. నేను ఇంకా వాళ్ళని తీసుకొస్తున్నా పాపం.
అంతేనా?
నేనే వాళ్ళని పాపం ఇబ్బంది పెడుతున్నా, వాళ్ళు నన్ను ఎటువంటి ఇబ్బంది పెడతలేరు. నాకు ఎలాంటి బాధ లేదు. ఇప్పుడు మంచిగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. చక్కగా రేపు ఇంటికి వెళ్ళిపోతా, పంపిస్తామయ్యా.
ఇంటికి పంపిస్తాను రేపు? ఓకే అమ్మా, చాలా సంతోషంగా ఆరోగ్యంగా పోవాలని మేము కోరుకుంటున్నాం.
చాలా సంతోషం అయ్యా, చాలా సంతోషం. మంచిగా ఉండాలి, అందరం మంచిగా ఉంటేనే మంచిగా అయ్యా.
ఓకే అమ్మా,
నమస్కారం.
నమస్తే అమ్మా. మనము డయాలసిస్ చాంబర్లో వెళ్తున్నాం మనము. ఇక్కడ మరి వీళ్ళు ఎటువంటి ఎక్విప్మెంట్ పెట్టారు ఏంటో చూద్దాము. వేణు గారు, ఇది డయాలసిస్ యూనిట్ అని బోర్డు ఉంది.
చెప్పండి సార్. అవును సార్,
డయాలసిస్ ఏర్పాట్లు కూడా ఇక్కడ ఉన్నాయా?
అవును సార్. ఇక్కడ టూ మిషన్స్ ఉంటాయి sir. Full equipped dialysis unit sir.
అచ్చా, Okay,
Four beds, six beds ఉంటాయి దీనిలో, ఫోర్ బెడ్స్ ఉంటాయి.
అచ్చా, ఆహా,
క్రియేటినిన్ కిడ్నీస్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి, డయాలసిస్ పేషెంట్లకి ఇక్కడ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది సార్.
అచ్చా అచ్చా అచ్చా. మీరు హైదరాబాద్ పోయి ఏమేమి కావాలని అనుకుంటారో అవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఆ మిషనరీస్ గారు, యంత్రాలు కానీ ఇవన్నీ కూడా మరి ఆధునికమైనవి కూడా కన అన్నట్టు కూడా కనబడుతుంది. చాలా అద్భుతం ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఓటీ కాంప్లెక్స్ కూడా వచ్చినాం. ఓకే వేణు గారు, ఈ థియేటర్ ఒక మెయిన్ concept ఏంటంటే
ఇది ఇది major I C major O T sir. దీనిలో మేజర్ సర్జరీస్ లా general surgery, neuro surgery,
అంటే ఏమేమి చేస్తారు? okay.
uro surgery, almost all surgeries, gastro surgeries, any surgeries ఈ ఓటీలో ఎనీ సర్జరీస్ చేసుకోవచ్చు.
ఆహా. అచ్చా అచ్చా అచ్చా.
Major I major O T sir.
అచ్చా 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 అచ్చా.
దీనిలో అనస్థీషియా మిస్ అనస్థీషియా మిషన్ ఉంది, ఆల్ ఎక్విప్మెంట్స్, లేజర్ ట్రీట్మెంట్ చేస్తాము, ప్లస్ లాప్రోస్కోపిక్ సర్జరీస్
అచ్చా అచ్చా అచ్చా.
almost all ఇవా సార్.
ఒకసారి ఈ లైట్లు వేస్తారండి. ఈ థియేటర్కి సంబంధించి లైటింగ్ కూడా డిఫరెంట్గా ఉన్నది కదండి ఇది.
అవును సార్, ఇది ఫుల్లీ ఎక్విప్డ్
అంటే మోడర్న్ టెక్నాలజీ అనుకుంటా.
modern modern technology.
అచ్చా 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 అచ్చా. అంటే దీనిలో nephrology, orthopaedic, neurology, general.
Neurology, general surgery, gastro surgery,
All surgeries, all surgeries
ఇది ఆర్థోపెడిక్ సర్జరీలో యూజ్ చేస్తాము, సిఎం యూరాలజీ సర్జరీలో కూడా యూజ్ చేస్తాము.
అచ్చా అచ్చా okay.
ఇది laparoscopic machine sir, laparoscopy monitors, laparoscopic surgeries, urology surgeries కూడా ఇక్కడ యూజ్ చేస్తాము.
అచ్చా ఓకే.
ఇది లేజర్ ట్రీట్మెంట్ ఇస్తాం sir.
అచ్చా, laser treatment దేనికి ముఖ్య?
Laser treatment, laser surgery laser surgery ఇప్పుడు స్టోన్, పెద్ద స్టోన్ ఉందనుకోండి, కిడ్నీ స్టోన్ పెద్దది ఉంది, కానీ అది లేజర్ తోటి బ్లాస్ట్ చేసి యూరోత్రా నుంచి తీస్తాము.
ఏది కిడ్నీ పేషెంట్స్?
ఓపెన్ చేయకుండా, సర్జరీ కట్ కట్ చేయకుండా లేజర్ ట్రీట్మెంట్ తోటి స్టోన్ బ్లాస్ట్ చేసి బయటకు తీస్తాం.
అచ్చా, వా, వండర్ఫుల్ వండర్.
మళ్ళీ వెరికోస్ కూడా ఉంటాయి కదా, దానికి కూడా లేజర్ ట్రీట్మెంట్ తోటి సర్జరీ లేకుండా చేస్తాం.
ఏది వెరికోసిల్స్కు?
వెరికోస్ దానికి కూడా లేజర్.
అచ్చా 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 అచ్చా. ఇప్పుడు ఇది
అది అనస్థీషియా మిషన్ సార్. ఇది అనస్థీషియా ఇచ్చినప్పుడు మామూలుగా చిన్న మిషన్స్ ఉంటాయి, బైల్స్ మిషన్స్, కానీ ఇది ఫుల్లీ ఎక్విప్డ్, వెంటిలేటర్ కూడా ఇన్బిల్ట్లో ఉంటుంది.
ఆహా అచ్చా అచ్చా అచ్చా, ఆహా, అలాగా.
పేషెంట్కి అనుగుణంగా పేషెంట్కి రిలాక్సేషన్ కోసం బాగుంది.
ఓకే. మరి ఇది ఏమంటే ఇది
అది సిఎం సార్. అది ఆర్థో సర్జరీలో యూజ్ చేస్తాము మనం.
అంటే
xray మిషన్ లాంటిదే కానీ లైవ్లో వస్తుంది, లైవ్లో కనబడతా ఉంటుంది మనకి.
లైవ్లో కనబడుతుంటుంది. అచ్చా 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 అచ్చా.
ఏ ఏ పొజిషన్లో పోతున్నాం మనం, ఏ పొజిషన్లో చేస్తున్నాము, ప్లేటింగ్ ఎట్లా ఉంది, కరెక్ట్ ఉందా లేదా, ఇంతకుముందు పోస్ట్ సర్జరీ తర్వాత చూసుకున్నాం, ఇప్పుడు సర్జరీలోనే ఇన్బిల్ట్ చేసే చేసేటప్పుడే చూసుకోవచ్చు.
సర్జరీ చేసేటప్పుడే. యా యా ఇది కూడా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ.
అడ్వాన్స్
ఇది ఇది కూడా దానికి ఆర్థోకు సంబంధించి.
దానికి ఇది సంబంధించింది రెండు అటాచ్మెంట్స్.
అచ్చా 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 అచ్చా.
ఇది మానిటర్ వస్తుంది, అది machine expose.
Very good Venu గారు, థియేటర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. Congrats and thanks Venu గారు.
Okay sir.
ఇదేంటి ఇది? ఇది కూడా థియేటర్ లాగానే ఉంది.
ఇది మైనర్ ఓటీ సార్, అది మేజర్ ఓటీ, ఇది మైనర్ ఓటీ సార్.
అచ్చా అచ్చా.
దీనిలో గైనిక్ కేసెస్ కానీ చిన్న సర్జరీస్ ఏమన్నా ఉంటే దీనిలో చేసుకుంటాం సార్.
అచ్చా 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 అచ్చా. ఇక్కడ మీరు గమనించినరా, ప్రతి థియేటర్కు డైరెక్ట్ అన్ని వార్డ్స్కు ఆక్సిజన్ సప్లై
Central oxygen,
central oxygen system ఇక్కడ పెట్టిండ్రు. ఇది చాలా ముఖ్యమైనది. బాగుంది, wonderful wonderful. Own babies ఒకడు warm up అవుతాను, వామ్ అవుతాను కొద్దిగా.
new born babies, new born baby warmer warmer అంటే
అచ్చా అచ్చా అచ్చా. ఈ మధ్య ఎందుకంటే పిల్లలకు పుట్టకతోనే వీళ్ళు జాండీస్ ట్రేస్ అవుతుంది.
అవును సార్, అవునవును sir.
Very good very good. Ashok గారు, ఇది ఇది ఏమి
నమస్తే సార్. సార్ ఇది ఈటీఓ మిషన్ అంటారు సార్.
అంటే?
స్టెరలై మనం ఆపరేషన్ చేయడానికి సంబంధించిన కానీ కార్డియోకి సంబంధించిన ఎలాంటి థింగ్స్ అయినా కానీ ఈటీఓ అంటే ఇది స్టెరిలైజేషన్.
అచ్చా, స్టేర్లే చాలా.
ఇది ఒక రకమైన స్టెరిలైజేషన్ మిషన్. ఇది ఒక్క మిషన్ వచ్చేసి దీనికి ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు ఉంటుంది సార్ దీనికి ఖర్చు.
ఆహా, అచ్చా
ఏదైనా ఇలా మనం యూస్ క్యాథెటర్స్ కావచ్చు, ఇంక్యూబ్ హ్యాండ్స్, మన స్టెరిలైజేషన్ Poparation_theater సంబంధించిన ఏదైనా వస్తువులు కావచ్చు, అవన్నీ మనం ఇందులో పెట్టుకొని స్టెరైల్ చేసుకొని ఒక eight hours to ten eight to ten hours వరకు స్టెరైల్ చేసుకొని ఆ తర్వాత ఓపెన్ చేసుకొని ఉంటాం.
అచ్చా అచ్చా
ఇది చాలా తక్కువ హాస్పిటల్లో ఉంటుంది సార్. ఓన్లీ కార్పొరేట్లు లేదా మేజర్ ఉన్న దగ్గరే ఉంటుంది.
అచ్చా,
మన మంచిర్యాలలో ఈటీఓ మిషన్ ఎక్కడ ఎవరి దగ్గర లేదు సార్.
ఓకే ఓకే, very good.
అంత ఖర్చు అయినా కానీ మన వాళ్ళు తెప్పించారు ఇది కూడా.
అచ్చా అచ్చా
ఇది ఎందుకంటే వన్ ఆఫ్ the sterilisation డిపార్ట్మెంట్లో one of the main E T O machine main అనమాట.
అచ్చా, అవును.
ఇది కంపల్సరీ ఉండి తీరాల్సిందే. సో ఇది కూడా మేము ఆర్గనైజ్ చేసుకుని ఇది కూడా అవైలబుల్లో పెట్టుకున్నాం సార్. ఇది మన థింగ్స్ సార్, ఆపరేషన్ మన థింగ్స్ కావచ్చు, పేషెంట్స్ కావచ్చు, సర్జికల్స్ ఏదైనా కానీ అవన్నీ తీసుకొచ్చి మనం ఇవి ఆటోక్లేవ్స్ సార్.
అచ్చా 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 అచ్చా
ఇది మే మేజర్ ఆటోక్లేవ్, ఇది మైనర్ ఆటోక్లేవ్.
అచ్చా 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 అచ్చా
ఇందులో కూడా రెండు రకాలు తీసుకొచ్చుకున్నాం సార్. ఎందుకంటే ఎక్కువ ఉన్నప్పుడు అది వాడు చేసుకుని చిన్న ఇది వాడు చేసుకుని ఒకటే వాడుకొని రెండు రకాలు చూసుకోవాలని మేము ఆలోచించలేదు సార్.
అచ్చా
ఎక్కువ ఖర్చు అయినా ఏదైనా కానీ ఎక్కడ ఖర్చు వెనకడకుండా అన్నీ అవైలబుల్ ఉండాలి, అన్నీ ఇన్ టైంలో కావాలి. అది టైం పడుతుంది సార్, కొన్ని కొన్ని టైమ్స్లో గంట పట్టచ్చు, రెండు గంటలు పట్టచ్చు, కానీ ఇది మనం ఇరవై నిమిషాలు చేసుకోవచ్చు.
అవును.
సో పేషెంట్కి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు తొందరగా కావాలి, మనకు పేషెంట్కి లేటుగా అనే ఉద్దేశంతో అన్ని అవైలబుల్ పెట్టుకున్నాం సార్.
అచ్చా అచ్చా అచ్చా,
స్టెరిలైజేషన్ డిపార్ట్మెంట్ అనేది హాస్పిటల్కి అనుసంధానమై ఉండాలి, హాస్పిటల్ Poparation_theater దగ్గరలోనే ఉండాలి.
దగ్గరలో ఉండాలి. అవును.
అదే ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకున్నాం. ఇది ఏంటంటే ఇది కూడా మన మంచిర్యాల ఎవరు ఒక డిపార్ట్మెంట్కు కావాల్సిన అన్ని డిపార్ట్మెంట్లు ఎవరు పెట్టుకోలేదు, ఎవరు కూడా రెడీ చేసుకోలేదు సార్. మేము corporate equal to corporate, corporate కంటే మంచి ఆధునికమైన అత్యాధునికమైన వైద్యం అందించాల ఉపాయంతో ఆ ఉద్దేశంతోనే మేము అన్నీ చేసుకున్నాం సార్.
ఉద్దేశంతో ప్రతి ఒక్కటి దీంట్లో మనం గమనించినట్లయితే ఆధునికమైన అన్ని వసతులు ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుంది మనకు. అశోక్ గారు కూడా చాలా బాగా చెప్పారు. ఎనీహౌ మనం మరొకసారి వసుధ హాస్పిటల్కు గ్రీటింగ్ చెప్దాం.
ఇవి ఓన్లీ ఢిల్లీ ఢిల్లీ నుంచి తెప్పించాం సార్ ప్రతి ఎక్విప్మెంట్స్ ఢిల్లీ నుండి
అచ్చా ఫ్రెండ్స్, మన లేబర్ రూమ్లోకి వస్తున్నాం మనము. ఈ లేబర్ రూమ్ అంటే ఏందో కూడా తెలుసుకుందాం. మరి లేబర్ రూమ్ అశోక్, మన లేబర్ రూమ్ అంటే ఏంటిది?
సార్. ఇది డెలివరీస్, only females, only deliveries.
అచ్చా
Labour means అంటే ఓన్లీ డెలివరీస్, ఎమర్జెన్సీ డెలివరీస్ ఇక్కడే చేసుకుంటాం మనం.
అచ్చా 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 అచ్చా
సో గైనికాలజీ కూడా మనకు అవైలబుల్లో ఉండాలనే ఉద్దేశంతో గైనిక్ కూడా మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసేసుకున్నాం.
అన్ని అన్ని రకాల వైద్య నిపుణులు మనకు అందుబాటులో.
అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాం, అన్ని రకాల అవైలబుల్లో పెట్టుకున్నాం.
ఇక్కడికి వస్తే ఏడ్చుకుంటూ వచ్చిన వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళొచ్చు, ఆనందంగా వెళ్ళొచ్చు. అది ఈరోజు మనం తెలుసుకున్నాం.
Vasudha hospitals is a great. ఇక్కడ స్పెషల్ వార్డ్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఒకదాన్ని మనం చూద్దాము, స్పెషల్ వార్డులో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయనేది. ఒకటి ఓపెన్ చేయండి. Wow, special wards friends. దీంట్లో పేషెంట్కు, అటెండెంట్కు, అలాగే ఎవరైనా విజిటర్స్ వస్తే కూడా మంచి ఏర్పాట్లు చేశారు. అన్ని హంగులు, ఇంక్లూడింగ్ టీవీ కూడా ఉన్నట్టున్నది ఇక్కడ. వావ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జనరల్ వార్డు దగ్గర ఉన్నాము. జనరల్ వార్డు కూడా ఏసీతోనే ఉంది. ఇది పేరుకు జనరల్ వార్డు కానీ అంత అద్భుతంగానే ఉన్నది. ఇక్కడ సిస్టర్ ఉన్నారు, సిస్టర్ కూడా అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ, మీ పేరేమి?
తేజస్విని.
అమ్మ తేజస్విని.
తేజస్విని.
పేషెంట్స్ ఎలా చూసుకుంటారు మీరు?
చాలా బాగా చూసుకుంటాం.
ఎందుకంటే ఇంతకుముందు ఆ తల్లి చెప్పింది, ఇక్కడ ఎమర్జెన్సీలో ఒక ఆమె చెప్పింది, నేను ఆమె ఎంత గుచ్చు గుచ్చి అడిగినా లేదు సార్, కన్న తల్లిలాగా మమ్మల్ని చూసుకుంటాను అని. విసుకోవటం ఎప్పుడు ముఖంలో ఆ చిరునవ్వు అలాగే ఉండాలి. నర్సుకున్న గొప్పతనమే అది. ఎందుకంటే కరోనా టైంలో మీరు చేసిన సేవలు, అంటే మీరంటే నర్సెస్ చేసిన సేవలు చాలా గొప్పలు.
అవును సార్.
డాక్టర్లు వచ్చి పది నిమిషాలు వచ్చిపోతారు కానీ పొద్దంతా వీళ్ళని చూసుకున్నది మీరే.
అవును సార్.
ఇప్పుడు ఆ అమ్మని మాట్లాడినప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నా సార్ అని చెప్పింది. మీరు మంచి సేవలు అందించాలని కూడా మేము కోరుకుంటున్నాం.
Thank you.
Friends, ఇది ఇక్కడ పరిస్థితి. జనరల్ వార్డ్స్ కూడా చల్లగా ఏసీలాగా ఏసీలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇటువంటి అవకాశాలను అందరూ అందిపుచ్చుకోవాలని దీనికి సంబంధించిన ఎండి గారిని కూడా మనం మాట్లాడదాం. మరి ధరలు కూడా అందుబాటులో ఉన్నాయో లేవో అనేది కూడా చాలా ముఖ్యం కదా. సామాన్య ప్రయాణికానికి బీద బిక్కి వాళ్ళు వచ్చినప్పుడు వారికి ఏమన్నా మరి కన్సెషన్ ఇస్తున్నారా అనే విషయం కూడా తెలుసుకుందాము. ఎనీహో thank you అమ్మా. మీ మీరు పేషెంట్స్ బాగా చూసుకొని మళ్ళీ కోరుకుంటున్నాం.
Thank you sir. Okay.
Okay.